హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. సో మీకు అందరికీ నచ్చదండి చాలా వరకు, కొంతమందికి అయితే కాకరకాయ అంటేనే చాలామందికి నచ్చదు. ఇది ఊర్ల నుంచి తెచ్చినామన్నమాట. మనకు చిన్న చిన్న కాకరకాయ మార్కెట్లో చాలా రేర్గా దొరుకుతుంది ఇది. ఇవి తెచ్చుకొని మనం ఏ స్టైల్లోనైనా కట్ చేసుకోవచ్చు. రౌండ్గా కట్ చేసుకోవచ్చు, పొడుగ్గా కట్ చేసుకోవచ్చు. కొంచెం చిన్నగా ఉన్నాయి అయితే మామూలుగా మధ్యలో కొంచెం ఘాట్లు పెట్టి చేస్తున్నాం అనమాట. వంకాయ మసాలా ఎట్లా చేస్తారో అదే స్టైల్లో, కాకపోతే ఇది మనం పులుసు పెడుతున్నాం కాబట్టి సో సేమ్ చేసుకోవాలి. మంచిగా కట్ చేసుకొని నూనెలో మంచిగా మగ్గనియాలండి. దీంట్లో ఒక్క ఉల్లిగడ్డ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కొద్దిలో ఒక చుక్క నూనె ఎక్కువ పడుతుంది అంతే కాకరకాయలు. ఎందుకంటే నూనెలో మంచిగా ఫ్రై అయితే మనకు కొంచెం చేదు తగ్గుద్ది అని కొంచెం ఆలోచన అన్నమాట. సో కొంచెం నూనె ఎక్కువ పోస్తే కొంచెం నూనెలో ఎక్కువసేపు మగ్గితే మనకు చేదు అంత రాదు. సో నూనెలో మంచిగా మగ్గే క్రమంలో మనం కొంచెం ఉప్పు వేసుకుంటే కూడా ఉప్పు కొంచెం పడుతుంది. అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే కారం వేసినప్పుడే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మొత్తం మగ్గిన తర్వాత మనము నేను చెప్పినట్టు మీరు ఉప్పు కొంచెం వేసుకుంటే మంచిగా ఉప్పు ముక్కకు పడితే మంచిగా ఉంటుంది అన్నమాట. సో మనం దీనికి చింతపండు ముందే నానబెట్టుకోవాలండి. చింతపండు రసం బాగా రావాలి అంటే ఇది ఫ్రై చేసుకోవచ్చు, పులుసు కూడా చేసుకోవచ్చు. మనం పులుసు చేసుకుంటే ఏంటంటే కొంచెం ఆ పులుపుకి చేదుకు కొంచెం సెట్ అయిపోతుంది అనమాట. మనం మార్కెట్లో తెచ్చుకున్న పెద్ద కాకరకాయ అయితే మనం ఫ్రై చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్లో దొరికేటివి ఏంటంటే కొంచెం అంత కారం అంత చేదు ఉండేవి కదా. సో అట్లా అన్నమాట. మనం కొంచెం చేదు ఉంటాయి, ఊర్లో నుంచి తెచ్చినవి, మన చెట్టుకు కాసినవి కాబట్టి కొంచెం చేదు ఉంటాయి. దీంట్లో కొంచెం కారం సరిపోను కూడా వేసుకోండి, ఎందుకంటే మా కొంచెం తక్కువ అయితే చేదు ఎక్కువ అనిపించి తినలేకపోతుండొచ్చు. మనం నూనెలో మంచిగా ఫ్రై చేసినాం కాబట్టి పెద్దగా చేదు అయితే ఏముండదండి, ఉన్నా కూడా పెద్దగా ఏం ఏర్పడదు మనకు. హెల్త్కి మాత్రం చాలా బెనిఫిట్స్ అండి. చేదు ఎంత మంచిదంటే హెల్త్కి చాలా మంచిది. అండ్ ఎవరైనా తినవచ్చు. చాలా బాగా చేసుకునే విధానాన్ని కొంచెం మంచిగా చేసుకుంటే, కొంచెం ఓపికగా చేసుకుంటే ఎవరైనా పిల్లలు కూడా తింటారు. అసలు చేదే ఉండదండి. మనం నేను చెప్పిన స్టైల్లో చేస్తే మొత్తం ఉప్పు కారం ముక్కకు పట్టాలండి మంచిగా. మనకు అప్పటి వరకు నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం కొంచెం తేలాని సేపు ఉంచుకొని మనం రెడీ చేసుకున్న పులుసుని మంచిగా దాంట్లో వేసుకోవాలన్నమాట. ఒక్కసారి కలుపుకొని మనం రెడీ చేసుకున్న చింతపండు రసం ఉంటుంది కదండి, సో అది వేసుకోవాలి. సో పులుపు మాత్రం కొంచెం చూసేసుకోండి, కొంచెం ఎక్కువ ఉన్నా ఏం కాదు. మనకు పులిహోర పులుసు స్టైల్ ఉంటుంది అనమాట. కొంచెం ఎక్కువైతే పులుపు చూసేసుకోండి, ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మనకు దీంట్లో కొంచెం చిక్కటి పులుసు పోసినాం కాబట్టి కొంచెం వాటర్ కూడా పడుతుంది. ఇంకా దీంట్లో మనకు ఎంత వాటర్ అంటే అంత వాటర్. ఇట్లాంటి కాకరకాయలు మీకు ఎక్కడ దొరికినా అస్సలు వదలకుండా తెచ్చుకోండి, ఎందుకంటే ఇవే చాలా హెల్త్కి మంచిది. ఇది నాటు కాకరకాయ అండి, మామూలుగా మనం హైబ్రిడ్ కాదు. హైబ్రిడ్ అయితే అసలు చేదే ఉండదు చాలా వరకు. ఇది చాలా బాగుంటుంది. మీరు తెచ్చుకొని ఇట్లాంటి కాకరకాయ ఎక్కడ దొరికినా తెచ్చుకొని అసలు వదిలిపెట్టకుండా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
సో మనకి ఇట్లాంటి కాకరకాయలు చాలా రేర్గా దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే మనం పెస్టిసైడ్స్ ఏమి కొట్టని కూరగాయలు కొనుక్కోవడం, లేకపోతే మనం పండించుకోవడం మన పెరట్లో కానీ మనకి ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో చిన్న చిన్న కూరగాయ చెట్లు ఏవైతే పండియగలుగుతామో అవి పండించుకొని తింటే చాలా మంచిదండి. అండ్ ఎందుకంటే పెస్టిసైడ్స్ కొట్టినవి మనకు చాలా ఎఫెక్ట్ కాబట్టి అవి ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. మనం ఆర్గానిక్గానే తినడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఆర్గానిక్గా తినాలి. మనం తినే ఫ్రూట్స్ అయితే 100% ఆర్గానిక్ అయితే కాదండి. చాలామంది మందులు కొట్టి అవి కొట్టి ఇవి కొట్టి పండిస్తారు కాబట్టి చాలా నీట్గా కడుక్కొని తినాలి. మనం బయట తెచ్చే కూరగాయలు కూడా మనం ఉప్పేసి కడగడం చాలా బెనిఫిట్ అన్నమాట. ఉప్పేసి కడిగితే ఏంటంటే పైన ఉన్న పెస్టిసైడ్స్ ఏమన్నా ఉంటే పోయి మనం ఫ్రెష్గా కడుక్కొని తిన్న ఫీలింగ్ ఉంటుంది. దీంట్లోనే ఫ్రెష్ కరివేపాకు వేసుకొని మంచిగా మరిగే మరిగే పులుసుల్ని, కరివేపాకు ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో మీకు కుదిరితే దీంట్లో పులుసులల్లో, చారులల్లో, పప్పుచారులల్లో మనకు చాలా వరకు కరివేపాకు చాలా బెనిఫిట్ ఉంటుందండి, చాలా మంచిగా ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. కరివేపాకు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ కొన్ని కొన్ని కూరలలో బాగుంటుంది. మీకు ఇంత ముందు కూడా చెప్పిన నేను. సో ఆలుగడ్డ ఫ్రైలో కానీ కొన్నిట్లలో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకు ఓవరాల్గా కాకరకాయ మొత్తం ఉడికిపోయింది, పులుసు కూడా మంచిగా మగ్గి నూనె తేలుతుంది కదండి. సో మనకు రెడీ అయితే అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది. చూసిర్రు కదా, మనకు కొన్ని ఘాట్లు పెట్టేసుకున్నాం, కొన్ని కట్ చేసేసుకున్నాం. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. పులుసు కూరలు అయితే చాలా బాగుంటాయి. కొంచెం ఏ మసాలాలు వేయొద్దండి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. దాంతోనే టేస్ట్ వస్తుంది కాబట్టి కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మా పులుసు అయితే రెడీ అయిపోయింది, మీకు నచ్చిందనే అనుకుంటున్నా నేను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు కాకరకాయలు ఒకవేళ మీరు మంచిగా ఫ్రై చేయాలనుకుంటే, కరకరలాడేటట్టుగా ఫ్రై చేయాలనుకుంటే ఒకరోజు నైటే ముందు మనం కట్ చేసి పెట్టుకోవాలి. అట్లా కట్ చేసి పెట్టుకుంటే కొంచెం ఆరిపోయినట్టు అయి మనకు ఫ్రై కూడా సూపర్ వస్తుంది. అప్పటికప్పుడే చేసుకోవడం అట్లా రాదు అనుకుంటే మాత్రం ఒకరోజు నైటే ముందే కట్ చేసి పెట్టుకుంటే దాంట్లో చేదు పోతుంది అండ్ క్రిస్పీగా ఫ్రై కూడా చేసుకోవచ్చు. పులుసుకి అయితే పక్కా అప్పుడే కట్ చేసి చేసుకోవచ్చు. ఇట్లా కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. సో మీకైతే 100% నచ్చిందని అనుకుంటున్నా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇట్లాంటి పులుసు మీరు ఎప్పుడైనా చేసుకోకుంటే 100% మీరు ట్రై చేయండి, చేసుకోండి, ఇంట్లో అందరికీ పెట్టండి అండ్ ఇష్టంగా కూడా తింటారు. చేదైతే అంతేం ఉండదండి, కొంచెం నార్మల్గా ఉంటుండొచ్చు. ఒకవేళ చేదు ఎక్కువ ఉన్న కాకరకాయలు అయితే ఉప్పు కొంచెం పులుపు ఉంది కాబట్టి ఉప్పు చూసేసుకోండి. మా పులుసు అయితే 100% రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కాకరకాయ పులుసు వేసుకొని తింటే నిజంగా ఫ్రెండ్స్ అల్టిమేట్గా ఉంటుంది. పక్కా ప్రతి ఒక్క ముక్కను కూడా అసలు వదిలిపెట్టకుండా తినొచ్చు. 100% అయితే 100% మీకు చెప్తున్నా నేను. ఇలానే చేసుకోండి, ఇలానే తినండి, చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే చింతపండు రసం అంత హెల్త్ మంచిది కాదు కదా అనుకోవచ్చు మీరు, అట్లేం ఉండదు, చాలా బాగుంటుంది. నిరభ్యంతరంగా ఈ పులుసు తినొచ్చు. Thank you.